హాయ్ అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలాగా మీకు షోల్డర్ పెడుతున్నారు. అన్ని సైజు వాళ్ళకి షోల్డర్ అనేది కరెక్ట్గా రావట్లేదు అని అడుగుతున్నారండి. పూర్తిగా కస్టమర్ చాయిస్ అండి. కస్టమర్ కంఫర్ట్ని బట్టి వేసుకుంటారు వాళ్ళు. మనం ఇంతే పెట్టాలి, ఇంతే ఉండాలి అని మనం పెడితే మాత్రం కస్టమర్లు రారండి. అది ఒక మంచి టిప్ అనమాట. చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్. ఇది లైనింగ్ బ్లౌజ్ని కోసం అయితే లైనింగ్ వన్ మీటర్ నుంచి ఎయిటీ సెంటీమీటర్స్ వరకు తీసుకోవచ్చు. నేనైతే ఎయిటీ తీసుకున్నాను, చిన్న సైజ్ బ్లౌజు. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని కింద నాకు బార్డర్ వచ్చిందండి ఒరిజినల్ క్లాత్కి, అందుకని చెప్పేసి నేనైతే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంతకు మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్కి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఆర్మ్ లూజు ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కొంతమంది ఫ్రీగా వేసుకోవాలి అనుకుంటారు, ఇంకొంతమంది టైట్ ఫిట్ వేసుకోవాలి అనుకుంటారు. సో మొత్తం మీద ఎలా ఉంటుంది ఫైనల్ ప్రాసెస్ కస్టమర్ని బట్టి అనేది నేను ఈ వీడియో రూపంలో చెప్తాను. ఇది వచ్చేసి ఆర్మ్ లూజు సెవెన్ ఇంచెస్ అండి. అయితే మనకి చంక డౌన్ అనేది మనం ఏడు ఇంచులు ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి. ఏడో నెంబర్తో ఎంత ఉన్నా కూడా మూడు ఇంచులే, ఏడు, ఏడు పావు, ఏడు ముప్పావు ఎంత ఉన్నా మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఇక్కడ కరెక్ట్గా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే మనకి కరెక్ట్గా రాదనమాట. సో ఏడో నెంబర్ తోటి మీకు ఆర్మ్ లూజ్ వస్తే డీప్ నెక్ బ్లౌజ్లకి మోస్ట్లీ ఐదు ఇంచుల కన్నా ఎక్కువ ఉండదండి మనకి ఫుల్ షోల్డర్ అనేది. చెప్తాను, పూర్తిగా మనకి కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. అయితే ఫుల్ షోల్డర్ పెడితే ఏం జరుగుతుందో ఈరోజు వీడియోలో చెప్తాను చూడండి. కొంచెం పెంచితే అయితే మనం ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ తీసుకోవాలి. తర్వాత సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి సగానికి ఫోల్డ్ చేసుకుని ముప్పావు ఇంచు లోతు అనేది ఒక ఆర్మ్ లూజ్ ఉంది కదా కింద, అక్కడ కొంచెం వన్ ఇంచ్ ముందు నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళారంటే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్ అండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే ఐదు మీద మూడు గీతలు ఉంది. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే, మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అదే మీరు కర్వ్ స్కేల్తో తీసుకోవాలి కర్వ్ అనుకుంటే మాత్రం నేను అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, దాంట్లో అయితే చెక్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఒక టక్కు, మిడిల్ ఒక టక్కు తీసేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇక లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. సో మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఏ సైజు బ్లౌజ్కైనా ఎలాంటి వాళ్ళకైనా ఇదే మెథడ్ అనమాట. ఇలాగా ఇది అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇలా చూడండి. ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకుని ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేయండి. లైన్ వేసుకుని ఎడ్జెస్ ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. నేనైతే ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే మనకి ఖర్చుకు ఒక పావు ఇంచు పోయినా హైట్ కోసం ముప్పావు ఇంచు అయితే మిగులుతుంది. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, అంటే ఏడు ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మాట. ఎనిమిది అనేది మనకి చెస్ట్ మార్కింగ్, ముప్పై రెండు సైజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు ఇచ్చుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, చెప్తాను. తర్వాత వచ్చేసి హైట్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ కింద మనకి పట్టీ కోసం ఎంతైతే మార్కింగ్ ఉందో అంత పెట్టేసుకున్న తర్వాత అక్కడ నుంచి డీప్ అనేది చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కింద పట్టీ అతకడం అతుకుతాం కదా, అంటే నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టే కదా హైట్, నెక్ కూడా దింపాలన్నమాట. మనకి పాత బ్లౌజులు ఇస్తారు కాబట్టి హైట్ కొంచెం పెంచుకోవాలండి. సో నెక్ డీప్ కూడా ఒక పావు ఇంచు ఖర్చుల కోసం మార్కింగ్ వేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్కి ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఒక డబ్బాలాగా రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఒక బాక్స్ లాగా రెడీ చేసుకున్నామంటే మనం ఈ లోపలే కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ వీళ్ళకి టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. అందుకంటే ఎక్కువ తీసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. టూ ఇంచెస్ మీద ఒక గీత అయినా పర్లేదు, టూ పాయింట్ వన్ అయినా పర్లేదు, ఇంకా అంతకు మించి ఎక్కువ వెళ్ళకూడదు. ఇక్కడ చిన్న షోల్డర్ ఎంత వచ్చింది చూడండి, నాకైతే ఎక్కువగానే కనిపిస్తుంది చిన్న షోల్డర్ అనేది. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫుల్గా ఎంత వచ్చింది చూడండి, ఐదున్నర వచ్చింది. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి ఐదు పావు, ఐదు కంటే ఎక్కువ ఉండకూడదు. వీళ్ళు ఎందుకు ఐదున్నర అనేది ప్రిఫర్ చేసుకుంటున్నామంటే ఫ్రీ సైజ్ కోసం అనమాట. అంటే బాగా పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా ఉంటారు. కొంతమంది అలాగే కస్టమర్లు అనేది ఒప్పుకుంటారండి. ఎక్కువ మటుకి కస్టమర్లు ఫిట్టింగ్ కోసం ఇష్టపడతారు, ఇంకొంతమంది ఫ్రీ ఫ్రీగా ఉండటానికి ఇష్టపడతారనమాట. అలా అని చెప్పేసి ముడతలు వస్తాయంటే ముడతలు అని ఏమి రావు. ముడతలు రావడం అంటే వేరుమాట, మొత్తం క్లాత్ అంతా కూడా ఒక దగ్గరికి చేరిపోతుంది కదా, దాన్ని ముడతలు అంటారు. ఇది ముడతలు అన్నారు, ఫ్రీ సైజ్ అనమాట. ఇప్పుడు నేను చంక డౌన్ వచ్చేసి నేను ఐదున్నర పాతకు ఆరు ఇంచులు తీసుకుని కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఏడు ఇంచులు వచ్చిందా లేదా అని. కరెక్ట్గా వచ్చేసింది అనమాట. అంటే నేను పాతకు ఆరు ఇంచులు అనేది చంక డౌన్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ రౌండ్గా రావడానికి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు అర్థమైంది కదా, ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చింది, చంక డౌన్ పాతక్కువ ఆరు వచ్చింది. ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర నీట్గా కర్వ్ షేప్ తీ తీసేసుకుని మనకి ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకున్నాను అనమాట. తర్వాత నడుము లూజు కూడా ఎనిమిది ఇంచులే ఉందండి డాట్తో కలిపి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఇలా చేయటం వల్ల వాళ్ళకి ఫ్రీ సైజ్ అనేది వస్తుంది అనమాట. అంటే ముడతలు కాకుండా మంచిగా కొంచెం ఫ్రీగా ఉంటుంది. చాలామంది ఫిట్టింగ్ ఇష్టపడరండి, కొంతమంది ఏమో ఫిట్టింగ్ అనేది ఇష్టపడతారు.
ఇది వచ్చేసి నా బ్లౌజేనండి. యాక్చువల్గా నేనైతే ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటాను, కానీ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఎందుకు పెట్టానంటే ఒక కస్టమర్ అడిగారనమాట. అంటే ఒక కస్టమర్ అంటే మన సిస్టర్ అడిగారు, ఎందుకు ఫైవ్ ఇంచెస్ ఒకరికి, ఐదు పావు ఒకరికి, ఐదున్నర ఒకరికి ఎందుకు పెడతారని. నేనైతే ఐదు కన్నా ఒక గీత తక్కువే తీసుకుంటాను, టైట్ ఫిట్టింగ్ ఇష్టపడతానమాట. అప్పుడే ముడతలు రాకుండా ఉంటుంది. ముడతలు అంటే ఆ ముడతలు కాదు, జస్ట్ నార్మల్గా అద్దినట్టు ఉంటుంది అనమాట. కానీ టైట్గా కొద్దిగా అంటే ఇష్టాన్ని బట్టి అండి, అది కూడా చెప్తున్నానుగా. టైట్ అంటే వాళ్ళకి టైట్గా అనిపించదు, చూసే వాళ్ళకి టైట్గా అనిపిస్తుంది అంతే. సో నేను కాబట్టి ఐదున్నర తీసుకుంటే ఏం జరుగుతుందో కూడా నేను స్క్రీన్ షాట్ మీద చూపించాను కదా. ఏం ప్రాబ్లం ఉండదు, జస్ట్ షోల్డర్ అనేది కొంచెం పక్కకు జరుగుతుంది, కానీ ఫ్రీగా అనిపిస్తుంది మనకి పని చేసేటప్పుడు కానీ ఏదైనా సరే చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. అందుకు నేను ఫ్రీ సైజ్ పెట్టి కుట్టాను. ముడతలు అంటే మొత్తం కూడా క్లాత్ అంతా దగ్గరికి వచ్చేసి మొత్తం బుగ్గలాగా రావడం అన్నమాట. ముడతలు అనేవి అవేం రావు, ఫ్రీ సైజ్ ఉంటుంది అంతే. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగు. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుని కింద కింద కూడా మార్కింగ్ వేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకు వస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ తిరిగే చోట మూడు గీతలు పెట్టుకోండి ఇలాగ నీట్గా. తర్వాత బ్యాక్ పార్ట్తో పని లేదు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. ఇక్కడ రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. లో తీసేసుకుని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. ఇంకెక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. చేతిలో పెట్టుకోకండి, క్రాస్ కటింగ్ కదా సాగిపోతుంది అనమాట. ఇలాగ నీట్గా ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు పదకొండు మీద మూడు గీతలు వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద పదకొండు మీద మూడు గీతలకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ స్ట్రేట్గా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసేసుకోండి, అయిపోతుంది. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. హుక్స్ పెట్టేసుకుంటే మీకు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఆరు మీద నాలుగు గీతలు వచ్చింది, అంటే ఆరున్నర కన్నా కొంచెం తక్కువే ఉంది. దీన్ని పక్కన పెట్టేద్దాము.
ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత పైనుంచి కింద వరకు, అంటే పైన ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. లేదు రెండో గీత దగ్గర నుంచి చూద్దామంటే అసలు రాదండి. పైనుంచి షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్న తర్వాత కొంచెం నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. అప్పుడు వీ షేప్ అనేది రాదనమాట మీకు. వి షేప్ రాకుండా ఉంటుంది. చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి హైట్ తెలియటానికి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండు పావుకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలన్నమాట. నాకు బై డిఫాల్ట్గా వన్ వన్ ఇంచ్ తీసేసుకుంటాను. మీకు డౌట్ అయితే ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి. తర్వాత వచ్చే ఉక్సు పట్టి దగ్గర ఇది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ ఇలా షేప్ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఒక రెండు పావు తీసుకుంటే రెండో డాట్ కూడా అయిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకోవాలి. అయితే సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండున్నర ఉంటే సరిపోతుందండి డిఫరెన్స్. అంటే అది షేప్ బెల్ట్ అనమాట. సో నాకు కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి క్రాస్గా కట్ చేసామనుకోండి, సైడ్ దగ్గర ముడతలు రాకుండా హెచ్చు తగులు రాకుండా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చూడండి, ఎలాగైతే నేను మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా మొత్తం కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలా నీట్గా. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ అయితే కూరాన్ని కట్ చేసేద్దాం. మనం కుట్టుకునేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టీ కావాలి కదా, దానికోసం ఈ కూరాని కట్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టీ అతకడానికి యూజ్ అవుతుంది కుట్టేటప్పుడు బ్లౌజు. సో దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని పొడుగ్గా ఒకసారి చూసుకోండి ఎంత పొడుగు వచ్చింది ఏంటనేది. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. ఇక్కడ ఒక పావించి పైకి వదిలేసుకుని చూసుకోండి. నాకైతే రెండున్నర ఇంచులు వచ్చిందండి. సో నేనైతే సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఇస్తున్నాను. ఇక్కడ కొంచెం వంకరగా ఉన్నట్టు అనిపిస్తుందండి. స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుందాం. కొంచెం పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటేనే మనకి ఎక్కువ తక్కువ రావన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి.
తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి మనకు రెండున్నర ఇంచులు రావాలి కదా, రెండున్నర ఇంచులే తీసేసుకుందాం. ఇక్కడ పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు, పదిన్నర తీసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ షేప్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకుంటే మనకి ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మన దగ్గర ఇంకా క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కట్ చేసుకుందాం. ఎందుకంటే కొంచెం దలసరిగా ఉంటేనే బాగుంటుంది. అలా అని చెప్పేసి ఇదే క్లాత్ ఉండాలని లేదండి. ఫస్ట్ మనం ఈ కలర్ క్లాత్ కట్ చేసాం కదా, వేరే ఏ క్లాత్ అయినా పర్లేదు కానీ దలసరిగా ఉండాలన్నమాట. అది అది చూసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా చూడండి. సో ఇప్పుడైతే మనకి కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కటింగ్ చేసేసుకుందాం. చిన్న బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. కార్నర్కి మనకి డార్క్ కాఫీ కలర్ అయితే బార్డర్ ఉందండి, అంటే శారీ అనమాట అది. దాంతో నేనైతేని పైపింగ్ వేస్తాను. పైపింగ్ ఆల్రెడీ వీడియో రిలీజ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఇలా దీని మీద పెట్టేసుకుందాం హ్యాండ్స్ని. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో దీన్ని పక్కన పెట్టేయండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఫోల్డింగ్ అనేది చేసేసుకుని మన వైపు ఫోల్డింగ్ పెట్టుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ క్రాస్గా ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసేసుకోండి. క్రాస్గా తీసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకుని కటింగ్ చేసేసుకోండి. ఇలా ఎక్కువ పెట్టుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ ఇక్కడున్న ఎగస్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. గమ్ముతో జాయిన్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రీ సైజ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఉన్న షోల్డర్ కన్నా ఎక్కువ ఇస్తే, మరీ ఎక్కువ ఇస్తే ముడతలు ముడతల కింద వస్తుంది. నార్మల్గా ఇస్తే ఫ్రీ సైజ్ అవుతుంది. మరీ అద్దినట్టు రావాలంటే మనం కొంచెం కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. వాళ్ళు అంటారు వేరే వాళ్ళు కుడితే అద్దినట్టు వస్తుంది, నాకు రాలేదు ఏంటంటే వాళ్ళు ఫ్రీగా వేసుకుంటున్నారనమాట. అదే ప్రాబ్లం, ఇంకేం లేదు. వీడియో నచ్చితే లైక్.